ఈ మధ్య మా సీనుగడి షష్టిపూర్తి అయిందండి. మేమంతా దగ్గరుండి షష్టిపూర్తి మహోత్సవం చాలా జాగ్రత్తగా చేయించాం, చాలా బాగా చేయించాం. ఆ మరుసటి రోజు కలిసినప్పుడు ఎరా ఎరా సీను అసలు బాగా జరిగింది కదూ, షష్టిపూర్తి బాగా జరిగింది కదూ అంటే, మీరంతా చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా ఆవిడ చంపుకు తింది. అంటే ఏ అన్నాను, పెళ్ళి అనుకుంటుందిరా, పెళ్ళి అనుకుంటుంది, షష్టిపూర్తి అనుకోవట్లేదు. రాత్రి నానా చిలిపి వేషాలు వేసింది. అంటే ఏం చేసింది ఏంటి ఆవిడ అంటే, ఏముంది, ఆ రోజులు గుర్తొచ్చాయట, ఆ రోజులు గుర్తొచ్చాయట. ఆ రోజుల్లో ఎన్ని ముద్దులు పెట్టేసేవారు నాకు. ఆ తర్వాత కొరికెత్తాను నిన్ను, కొరికెత్తాను నిన్ను, కొరికెత్తాను అని చెప్పి ఈ మధ్య సినిమాలో వాడెవరో పిల్లలు కొరికేస్తాను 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 అంటారే, అలా ఎన్ని మాటలు అనేవారండి మీరు అని చెప్పి నా మీద గోల. దాంతో లేచి నడవడం మొదలెట్టాను. ఎక్కడికి అంది. పెరట్లో పళ్ళ సెట్టు తెచ్చుకోవాలిగా, పళ్ళ సెట్టు పెరట్లో ఉండిపోయింది, పళ్ళ సెట్టు తెచ్చుకుంటాను అని చెప్పి బయలుదేరాను. దాంతో అంతా సద్దుమణిగింది, అంతా సద్దుమణిగింది, అంతా చెప్పబడింది, అంతా సద్దుమణిగింది. అది విషయం. పళ్ళ సెట్టు మాట ఎత్తంగానే అంతా సర్దుబడింది. అది విషయం. <laughs>